రౌడీ షీటర్ల ఏరివేత కార్యక్రమానికి శ్రీకారం చుట్టాలని, లేదంటే పోలీసులపై ఫిర్యాదు చేయాల్సి ఉంటుందని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకుపోతానని ఎమ్మెల్యే పాశం సునీల్ అన్నారు. గూడూరులో పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అనేక మంది రౌడీలు పెట్టరేగిపోతున్నారని, ఇలాంటి వారిపై చర్య తీసుకోవాల్సిన అవసరం ఉందని, పోలీసు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లక ముందే ఈ రౌడీ షీటర్లు గంజాయి బ్యాచ్పై దృష్టి సారించాల్సిన అవసరం ఉందని ఆయన కోరారు.
మళ్ళీ అప్లై చేసావా? ఏం చదువుతున్నామా? ఇప్పుడు చేరాడా? పడుతుంది పడుతుంది పడుతుంది. ముందు చంద్రబాబు నాయుడు గెలవడం, వెయ్యి పెంచుతున్నాడు, పెంచాలి లేదా? సంతోషంగా ఉందా? ఇబ్బంది లేదు కదా? ఏ ఎందువల్ల చంద్రబాబు నాయుడు చెప్పింది చేశారా? మళ్ళీ మీకు ఆగస్టు పదిహేను ఇటీవల గూడూరులో ఈ యొక్క గంజాయి ఒక మెడికల్ షాప్లో, స్వాతి మెడికల్స్ అనుకుంటాను, దాంట్లో అమ్ముతున్నారని చెప్పి పోలీసు వాళ్ళు అక్కడ రైడ్ చేశారు. రైడ్ చేసిన తర్వాత విచారించారు. విచారించిన తర్వాత అక్కడ వాస్తవాలు పోలీసు వారు చెప్తున్నాను, నేను నేను అధికార పార్టీ ఉన్న వాస్తవం చెప్తున్నా. పోలీసు వారు ప్రెస్కి చెప్పాల్సిన బాధ్యత పోలీసు వాళ్ళపైన ఉంది. ఏ ప్రెస్ వాళ్ళు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తకుండా తప్పుదోవ పట్టించారు. ఎందువల్ల పట్టించారు అర్థం కాని పరిస్థితి. ఎందువల్ల చేస్తున్నారు మీరు పనులు మీరు? ఎందుకంటే మీరు చేసే పనుల వల్ల గవర్నమెంట్ చెడ్డ పేరు. డిఎస్పీ స్థాయి నుండి అడుగుతున్నా, డిఎస్పీ గారిని అడుగుతున్నా, ఎందుకు మీరు ప్రెస్ మీట్ పెట్టి అసలు జరిగిన వాస్తవం అసలు ఏం జరిగింది, ఆ మెడికల్ షాప్ అతనికి పట్టించిన అతనికి ఏం తగువ ఉంది, ఏముందని చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉంది. అది చేయకుండా మీరు ఒక రెండు రోజులు నాంచి నాంచి దాన్ని పెద్ద పెద్ద చేసి ఈరోజు ఏదో విధంగా రకరకాల వాళ్ళు మాట్లాడేదానికి ఆస్కారం ఇచ్చారంటే నిజంగా చాలా దారుణంగా ఉంది, అన్యాయంగా ఉంది. పోలీసు వారికి నేను తెలియజేస్తున్నా, మా డిఎస్పీ గారికి, సీఏలకి ఇది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే గూడూరులో దొంగతనాలు విపరీతంగా ఎక్కువైపోయినాయి, మీలో స్పందన లేదు, తాగేసి రౌడీ షీటర్స్ ఎక్కడ కూడుకొని వస్తున్నారు, మీలో చలనం లేదు. ఈరోజు గంజాయి ఖచ్చితంగా కొన్ని కొన్ని సెంటర్స్ మీకు తెలుసు, వాటిపై రైడ్ చేసి వాళ్ళని పట్టుకునే పరిస్థితి మీకు లేదు. ఎందువల్ల చేస్తున్నారో అర్థం కాని పరిస్థితి. ఇది మంచి పద్ధతి కాదు. ఇట్లా కానీ చేస్తే ఖచ్చితంగా మీ డిఐజీకి, మీ ఎస్పీ గారికి, హోమ్ మినిస్టర్ గారికి, సీఎం గారికి, లోకేష్ బాబు గారికి కంప్లైంట్ చేస్తానని చెప్పి నేను పోలీసు వాళ్ళందరినీ కూడా తెలియజేస్తున్నా. ఇది మంచి పద్ధతి కాదు. ఆ రోజు పోలీసు వాళ్ళు చెప్పిన తప్పే, చేసిన తప్పే. నేను చెప్తున్నాను కదా, మీరు ప్రెస్ వాళ్ళు ఫోన్ చేసినప్పుడు స్పందించాల్సిన బాధ్యత మీది. లేకపోతే ఎవరికి ఎవరికి సంబంధం ఉన్నది వాస్తవం చెప్పండి. ఎక్కడ దొరికింది, ఎవరు పెట్టాడు, ఎందుకు పెట్టాడు, చెప్పండి. చెప్పకుండా మీరు ప్రెస్ మీట్ పెట్టుకుని వెళ్ళిపోతే ఎవరు ఎవరు దొంగ ఎవరు దొంగ? ఇప్పుడు గవర్నమెంట్ బ్లేమ్ చేస్తే మేము ఎందుకు గమ్మంటాం? మీరు ఏ ఎంత అధికారి అయితే మాకేమి మాకేం మొహమాటం కూడా లేదు, పోలీసు వాళ్ళు తెలియజేస్తున్నా. కాబట్టి మొత్తం గూడూరులో బంగారు దొంగతనాలు భయంకరంగా జరిగాయి. దిక్కుమొక్కులే స్కూటర్ దొంగతనాలు భయంకరంగా జరుగుతున్నాయి. దిక్కుమొక్కులే. ఏం చేస్తున్నారు మీరు అడుగుతున్నాను నేను, ఏం చేస్తున్నారు? కాబట్టి దీనిపైన ఖచ్చితంగా ఎస్పీ గారు కూడా చెప్తాను, కంప్లైంట్ చేస్తాను, దీనిపైన చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. డిఐజీ గారు కూడా లెటర్ పెడతానని చెప్పి తెలియజేస్తూ ఈ పోలీసు వారికి మళ్ళీ తెలియజేస్తున్నా, మనం ఊరికే గమ్ముంటే ప్రజలేమి గమ్ముండేవాళ్ళు కాదు. ఎందుకంటే మా ఊరు ప్రశాంతంగా ఉండింది. ఈరోజు ప్రశాంతం దెబ్బతీసే విధంగా కొంతమంది రెచ్చగొట్టేటువంటి పనులు చేస్తున్నారు. ప్రశాంతమైన గూడూరు ఎప్పుడూ లేదు. ఈ రౌడీజాలు ఇవన్నీ కూడా కొత్తగా గూడూరులో రౌడీలు వచ్చి గందరగోళంగా కొట్టుకొని తలకాయ పాల్గొట్టుకున్నారు రోజు. మొన్న జరిగినటువంటి ఆ గంజాయి సంబంధించిన విషయంలో ఒక అతను పైన పోలీసులు అనుమానం వ్యక్తం చేశారు. అతను కుటుంబం కుటుంబం వైఎస్ఆర్ పార్టీ, అతను ఒక్కడే వేరే పార్టీ, అతని కుటుంబం కుటుంబం అది కూడా తెలియదు పాపం. ఎందుకంటే ఏ కుటుంబం వాళ్ళు కూడా తెలియదు పాపం వాళ్ళకి. అంటే తెలుసుకొని మాట్లాడాల. కుటుంబం.